Hi friends, welcome to my YouTube channel Latest Wholesale Collections. ఈరోజు వీడియో ఏంటి అంటే 925 సిల్వర్ రాఖీ కలెక్షన్ చూపిద్దామని చేస్తున్నానండి. రాఖీ పండుగ వస్తుంది కదండి, రాఖీ పండుగ స్పెషల్ మనకి సిల్వర్ రాఖీ కలెక్షన్ అయితే తీసుకొని వస్తున్నామండి మేము ముందరికి. అందులోని మంచి మంచి మోడల్స్ అయితే వస్తున్నాయండి. చూడండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. In case price details available ఉందా లేదా అన్నది కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక మోడల్ అయితే ఒక ప్రైస్ అయితే ఉన్నాయండి. సో అందుకోసం అయితే నేను ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు. బట్ మీరైతే ప్రైస్ అయితే కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి రాఖీ పండుగ వస్తుంది కదండి, సో ఆ ఫెస్టివల్కి మీకు కావాలి అనుకుంటే వెంటనే అవైలబుల్ చెక్ చేయించుకొని ఆర్డర్ అయితే చేయించుకోవచ్చండి. ప్రజెంట్ అయితే ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్లో ఇక్కడ చూపిస్తున్న మోడల్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 925 సిల్వర్ చాలా బాగుంది. మనకి కూడా డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇన్ కేస్ మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రక్షాబంధన్కి ఈ కలెక్షన్ కావాలి అనుకుంటే అవైలబుల్ చెక్ చేయించుకొని ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Subscribe.